అంబర్పేట్ నియోజకవర్గం చర్చిలో క్రిస్మస్ పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రార్థనా కార్యక్రమంలో ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షులు రోహిన్ రెడ్డి పాల్గొన్నారు. చర్చిలో క్రిస్టియన్ కుల పెద్దలతో కలిసి కేక్ కటింగ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన క్రిస్టియన్లకు క్రిస్మస్ కానుకలను రోహిన్ రెడ్డి క్రైస్తవులకు అందజేసినారు. క్రిస్టియన్ సోదర సోదరీమణులకు క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. క్రిస్మస్ ను పురస్కరించుకుని ప్రజలు కరుణ, దయ నుంచి ప్రేరణ పొందాలి. క్రిస్మస్ పర్వదినం ప్రేమ, దయాగుణం విశిష్టతను మరోసారి మనకు గుర్తు చేస్తుందని రోహిన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో TPCC secretary Shambhula Srikanth, corporator Garaganti Ramesh, Rammohan Goud, ఇతర సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతోటి క్రిస్మస్ పండుగని చేసుకుంటున్న క్రిస్టియన్ సోదరులకు అందరికీ కూడా నేను క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే కొత్త నూతన సంవత్సరం కన్నా మొదలు ఆఖరి ఫెస్టివల్ వచ్చేది మన క్రిస్మస్. ఇది ఒక పాజిటివ్ నోట్ నుంచి ఇవాళ నుంచి అందరూ కూడా ఒక న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మోడ్లో వెళ్తారు. సో ఇది లాస్ట్ ఫెస్టివల్ కాబట్టి అందరు చాలా భక్తి శ్రద్ధలతోటి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇది మొట్టమొదటి ఫెస్టివల్ కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కూడా మీరు చూస్తున్నారు, దినం సుమారు 18 గంటలు పనిచేస్తున్నారు. ఒక పాజిటివ్ వైబ్రేషన్ తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్ నడుస్తున్నది. అందరూ కూడా సంతోషంగా ఆనందాలతోటి ఒక స్వేచ్ఛ వాతావరణంతో ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందరూ కూడా ఈ క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నందుకు అందరికీ కూడా పేరు పేరున ఈరోజు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా అంబర్పేట నియోజకవర్గంలో మా ముఖ్య నాయకులందరూ కూడా డివిజన్ వ్యాప్తిగా అందరి దగ్గరికి వెళ్ళి క్రిస్మస్ గిఫ్ట్స్ కూడా ప్రజలకు అందరు కూడా అందజేస్తున్నారు. అదేవిధంగా ప్రతి చర్చికి కూడా సుమారు 1,00,000 రూపాయలు ప్రభుత్వ పరంగా అందజేస్తున్నారు ఒక ఫీస్ట్ కోసము. కాబట్టి మా క్రిస్టియన్ సోదరులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఆనందాలతోటి ఈ క్రిస్మస్ వేడుక జరుపుకుంటున్నందుకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.